హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఐ మహాసరస్వత్యై నమః. దీనామవిత్రేవతు గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం విషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. సదాశివారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మయే. అప్రమేయ దివ్య సుప్రభావతే నమః శివాయ. సత్ప్రసన్న రక్షణ స్వభావతే నమః శివాయ. స్వప్రకాశ నిస్థులానుభావతే నమః శివాయ. విప్రబింబదర్శితార్థభావతే నమః శివాయ. సేవకాయ మే మృడ ప్రసీదతే నమః శివాయ. భావలభ్యతావక ప్రసాదతే నమః శివాయ. పాపకాంక్ష దేవ పూజ్య పాదతే నమః శివాయ. పావకాక్ష దేవ పూజ్య పాదతే నమః శివాయ. తావకాంగ్రి భక్త దత్త మోదతే నమః శివాయ. భుక్తి ముక్తి దివ్య భోగదాయినే నమః శివాయ. శక్తి కల్పిత ప్రపంచ భాగినే నమః శివాయ. భక్త సంకటాపహార యోగినే నమః శివాయ. యుక్త సన్మన సరోజ యోగినే నమః శివాయ. యుక్త సన్మన సరోజ యోగినే నమః శివాయ. ప్రియ భగవద్బంధులారా, కార్తీక పురాణం 10వ రోజును తెలియజేస్తున్నాము. అజామిలుడి గత జన్మ కథ 10వ రోజు కార్తీక పురాణం. యమభటులను అక్కడ నుంచి పంపించి వేసిన యమధర్మరాజు అజామిలుడు గురించి ఒకసారి ఆలోచన చేస్తాడు. అసలు ఈ అజామిలుడు గత జన్మ ఏంటి అనేది ఆయన దివ్య దృష్టితో చూస్తాడు. సౌరాష్ట్ర ప్రాంతానికి చెందిన ఒక బ్రాహ్మణుడు శివాలయంలో అర్చకుడిగా పనిచేస్తున్నాడు. అయితే ఆయన దృష్టి శివుడిపై కాకుండా ఇతర వ్యామోహాలపై ఎక్కువగా ఉండేది. ఆకర్షణీయమైన రూపం కలిగి ఉండడం వలన అహంకారంతో ఆయన మిడిసిపడుతూ ఉండేవాడు. ఆచార వ్యవహారాల కంటే ఎక్కువగా విలాసవంతమైన జీవితానికి ప్రాముఖ్యతను ఇస్తూ ఉండేవాడు. పరస్త్రీ వ్యామోహం ఆయనకు వెంటాడుతూ ఉండేది. పరస్త్రీ వ్యామోహం ఎక్కువగా ఆయనకు వెంటాడుతూ ఉండేది.
ఇక అదే ఊళ్ళో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి పూట గడవడమే కష్టంగా ఉండేది. ఎంతో భారంగా ఆయన రోజులు గడుపుతూ ఉంటాడు. భర్త అసమర్థత కారణంగా ఆయన భార్య దృష్టి పరమపురుషులపై వెళుతుంది. ఆయన భార్య దృష్టి పరపురుషులపై వెళుతుంది. ఆర్థికపరమైన ఇబ్బందులు కూడా ఆమె చెడు మార్గంలో నడవడానికి కారణమవుతాయి. ఒక రోజున భర్త ఆ పూట భోజనానికి అవసరమైనవి తీసుకొచ్చి త్వరగా వంట చేయమని చెబుతాడు. పరపురుషుల ఆలోచనలో ఉన్న ఆ ఇల్లాలు ఆయన మాటలను వినిపించుకోలేదు. అసలే ఆకలిగా ఉన్న ఆయనకి విపరీతమైన కోపం వస్తుంది. దాంతో ఇద్దరి మధ్య గొడవ జరుగుతుంది, వాగ్వివాదం జరుగుతుంది. ఇక అలాంటిది ఆమెతో కలిసి బ్రతకడం అర్థం లేదని చెప్పి ఆ బ్రాహ్మణుడు ఇల్లు వదిలి వెళ్ళిపోతాడు. భర్త అలా వెళ్ళిపోవడంతో ఆ భార్య తనకి మంచి స్వేచ్ఛ లభించిందన్నట్టుగా భావిస్తుంది. మరింతగా ఆమె పరపురుషులను ఆకర్షించే ప్రయత్నం చేస్తూ రోజులు గడుపుతూ ఉంటుంది. అలాంటి ఆమె చేత ఆ అర్చకుడు ఆకర్షించబడతాడు. ఏ తోడు లేకుండా ఒంటరిగా ఉన్న ఆమెతో కలుస్తాడు. తరువాత ఆ స్త్రీ తన తప్పు తెలుసుకుంటుంది. తాను అలా చేసి ఉండకూడదని అనుకుంటుంది. ఇల్లు వదిలి వెళ్ళిన భర్తను బ్రతిమాలి మళ్ళీ ఇంటికి తీసుకువస్తుంది. అయితే ఆమె శివార్చకుడు చేసిన పాపం మాత్రం వాళ్ళను విడిచిపెట్టదు. శివార్చకుడు చేసిన పాపం మాత్రం వాళ్ళను విడిచిపెట్టదు. ఆ బ్రాహ్మణుడు తాను చేసిన పాపానికి గాను ఈ జన్మలో ఆచారభ్రష్టుడైన అజామిళుడిగా జన్మిస్తాడు. ఆ బ్రాహ్మణ స్త్రీ ఈ జన్మలో ఒక నీచ కుటుంబంలో జన్మిస్తుంది. జాతక దోషాలు ఉండటం వలన ఆ అమ్మాయిని తల్లిదండ్రులు ఒక దాసికి ఇచ్చేస్తారు. ఆమె పెంచడం వలన ఆ అమ్మాయి కూడా దాసి అవుతుంది. ఆ దాసి వ్యామోహంలో పడిన అజామిళుడు అనేక పాపాలు చేస్తాడు. ఇలా ఎన్నో పాపాలు చేసిన అజామిళుడు చివరి నిమిషంలో నారాయణ అంటూ తన కొడుకును పిలుస్తాడు. ఆ నామమే ఆయనను కాపాడుతుంది. అప్పుడు అసలు విషయం యమధర్మరాజుకు అర్థమవుతుంది. ఇలా ఈ కథ ద్వారా విష్ణునామస్మరణం ఎంత గొప్పదనే ఇలా ఈ కథ ద్వారా విష్ణు నామ స్మరణ ఎంత గొప్పదనేది జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి చెబుతాడు. జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి చెబుతాడు. కార్తీక మాసంలో ఆచరించవలసిన నియమనిష్టలను, అనుసరించవలసిన పద్ధతులను గురించి ప్రస్తావిస్తూ ఈ మాసం యొక్క విశిష్టతను కథల రూపంలో కార్తీక పురాణం చెబుతోంది. ఆ కథలను సరళమైన భాషలో మరింత ఆసక్తికరంగా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాము. సేకరించిన కథలలోని సారాంశాన్ని అందరికీ అర్థమయ్యే భాషలో చెప్పడమే ఇక్కడి మా ముఖ్య ఉద్దేశము. ఓం నమః శివాయ, నమః శివాయ. ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం విశ్వం నారాయణం దేవమక్షరం పరమం పదం విశ్వత పరమానిత్యం విశ్వం నారాయణగుం హరిం విశ్వమే వేదం పురుషస్స విశ్వముపజీవతి పతిం విశ్వస్యాత్మే స్వర్గం శాశ్వతకం శివమచ్యుతం నారాయణం మహాజ్ఞేయం విశ్వాత్మానం పరాయణం నారాయణ పరో జ్యోతిరాత్మా నారాయణ పరః నారాయణ పరం బ్రహ్మతత్వం నారాయణ పరః నారాయణ పరోధ్యాత ధ్యానం నారాయణ పరః యచ్చ కించక సర్వం దృశ్యతే శ్రూయతే అపి వా అంతర్బహిశ్చ సర్వం వ్యాప్య నారాయణ స్థితః అనంతమవ్యం కపిగుం సముద్రే అంతం విశ్వశంభువం పద్మకోశ ప్రతీకాశకం హృదయం ఛాప్యదోముఖం అదో నిష్ఠా విశశాంతే నాభ్యాముపతిష్టతి జ్వాలమాలాకులం భాతి విశ్వశాయతనం మహత్. ఓం శాంతి శాంతి శాంతి. కార్తీక పురాణం 10వ రోజున తెలియజేసినాము. మరలా 11వ రోజు కలుసుకుందాం. ఓం శాంతి శాంతి శాంతి.